కాపాడింది శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది, అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది, శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు వసగింది, కాళిక రూపం దాల్చింది, కష్టాలను కడతేర్చింది, దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది, మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది, లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది, అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము, అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
శ్రీవైశ్య కులములో శ్రీగలిగి జన్మించి గుణశాలి అయినట్టు కుసుమశెట్టి కులసతి అయిన కుసుమాంబే వన్యకాంచుడు పతివ్రతల్లోన ఇద్దరు భోగవైభములు పొంది సంతానంబు లేక చింతతో పుత్ర కామేశ్వరు పులవుందిగా అగ్నిహోత్రుడు మెచ్చమిత కరుణ మీకు సంతానము మెరుగద్దిన పలికిన సంతోషంబు నుండి నంత వేళ తమరి కుసుమాంబ గర్భంబు దాల్చినంత మాసంబుల మోసి ప్రసవించి కుసుమాంబ శుభవైశాఖ దశమి అందు ఆ శిశువుకు పార్వతి కన్యకచ్చు పేరు పెట్టిన పెద్దల ప్రేమతోడ. ఒకటి అంటే ఒకటి కాదు, రెండు అంటే రెండు కాదు, మూడు అంటే మూడు కాదు, నాలుగు అంటే నాలుగు కాదు, ఐదు అంటే ఐదు కాదు, ఆరు అంటే ఆరు కాదు, ఏడు అంటే ఏడు కాదు, ఎనిమిది అంటే ఎనిమిది కాదు, తొమ్మిది అంటే తొమ్మిది కాదు, 10 అంటే 10 కాదు. 10 అనగా దశావతారములు, 9 అనగా నవగ్రహములు, 8 అనగా అష్టవసువులు, 7 అనగా సప్తమహర్షులు, 5 అనగా అరిషడ్వర్గములు, 5 అనగా పంచభూతములు, 4 అనగా వేదములు, 3 అనగా త్రిగుణములు, 2 అనగా సూర్యచంద్రులు, 1 అనగా వాసవి కన్యకే. తల్లికి గోవింద. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, శ్రీ నగరేశ్వర మహిషాసుర మర్దిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. వాసవి జై వాసవి జై వాసవి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథరక్షక వడ్డీ కాసులవాడ వెంకటరమణ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు, నిత్య మంగళ.
ఓం శాంతి
శాంతి శాంతి.
అయిపోయిందమ్మా, అయిపోయిందమ్మా. అందుకే తొందరగా తీసేసుకోండి అమ్మా ఈ ఏరియాని, మాది అయిపోయింది పని.